Hello friends, welcome back to our channel. Richter స్కేల్పై నాలుగు పాయింట్ మూడు తీవ్రతతో కూడిన భూకంపం జనవరి నాలుగున ఆఫ్ఘనిస్తాను తాకింది. ఇది ఒక వారంలో ఈ ప్రాంతాన్ని కదిలించిన మూడవ భూకంప సంఘటనగా గుర్తించబడింది. ఈ తాజా భూకంపం దేశంలో పదే పదే సంభవించిన శక్తివంతమైన భూకంపాల శ్రేణిని అనుసరిస్తోంది. ముఖ్యంగా పశ్చిమ ప్రావిన్స్ హెరాత్ను ప్రభావితం చేసింది. మునుపటి భూకంపాలు ఆరు పాయింట్ మూడు తీవ్రతతో గణనీయమైన వినాశనానికి కారణమయ్యాయి. ఫలితంగా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు మరియు అనేక గ్రామాలు నాశనమయ్యాయి. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున స్థానిక కాలమానం ప్రకారం ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు హెరాత్ ప్రావిన్స్లో ఆరు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపాల శ్రేణి ప్రారంభమైంది. ఇది తర్వాతి రోజులలో అదే పరిమాణంలో మూడు అదనపు భూకంపాలు సంభవించాయి. అటువంటి బలమైన భూకంప కార్యాలయాల వేగవంతమైన పరంపరతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే ఈ భూకంపాలకు హిందూ కుష్ పర్వత శ్రేణి యొక్క పశ్చిమ చివరలో నిస్సారమైన థ్రస్ట్ ఫాల్టింగ్ కారణమని పేర్కొంది. భారతదేశం మరియు యురేషియన్ టెక్టోనిక్ ప్లేట్లు కలిసే బహుళ ఫాల్ట్ లైన్లపై ఆఫ్ఘనిస్తాన్ యొక్క భౌగోళిక స్థానం తరచుగా మరియు వినాశకరమైన భూకంపాలకు గురవుతోంది. రెండు వేల ఇరవై మూడులోనే దేశంలోనే రెండు వందల డెబ్బై ఆరు భూకంపాలు సంభవించాయి. నాలుగు పెద్ద భూకంపాలు మరియు వాటి ప్రకంపనలు అక్టోబర్ ప్రారంభంలో హెరాత్ ప్రావిన్స్ను గణనీయంగా ప్రభావితం చేశాయి. ఇటీవలి కాలంలో సంభవించిన భూకంపాలు తక్షణ హానిని కలిగించడమే కాకుండా కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం మధ్య ఇటువంటి విపత్తులను ఎదుర్కోగల దేశం యొక్క సామర్థ్యం గురించి ఆందోళనను కూడా పెంచాయి. మునుపటి ప్రకంపనల కారణంగా చాలామంది ప్రజలు ఇప్పటికే స్థానభ్రంశం చెంది గుడారాల్లో నివసిస్తున్నందున ఈ ప్రకృతి వైపరీత్యాల నేపథ్యంలో పునర్నిర్మాణం మరియు కోలుకోవడం వంటి సవాళ్లను ఎదుర్కొంటున్న ఆఫ్ఘన్ జనాభా యొక్క స్థితిస్థాపకత తీవ్రంగా పరీక్షించబడుతోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.